ఈ రోజు నలభై రెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జి అబ్దుల్ మస్తాన్ ఆధ్వర్యంలోని అల్లా పేరు మీద ఐదు వందల మంది పేద ప్రజలకు కోటమిట్ట షాదీ మంజిల్ నందు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ మరియు వైసీపీ సిటీ ఇన్ఛార్జి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం చంద్రశేఖర్ రెడ్డికి అబ్దుల్ మస్తాన్ మరియు వైసీపీ నాయకులు ఘనంగా శాలువలతో సత్కరించడం జరిగింది. నలభై రెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జి అబ్దుల్ మస్తాన్ మీడియాతో మాట్లాడుతూ, గత నెల నాకు హార్ట్అటాక్ రావడం జరిగింది. అది తెలుసుకున్న మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సహకారంతో ఈ రోజు నేను బ్రతికి ఉన్నానని, అలాగే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సహకారం, నా వార్డు ప్రజలు ఆశీస్సులతో ఆ అల్లా దయ వల్ల నేను బతికి బట్ట కట్టానని, ఈ రోజు ఐదు వందల మంది పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నానని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఖలీల్ అహ్మద్, షేక్ సిద్దిక్, కరీముల్లా, హంజా హుస్సేని, మీరా మనోహర్, నలభై రెండవ డివిజన్ వైసీపీ కార్యకర్తలు తదితరులు భారీ ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఆ సృష్టికర్త అల్లా పేరు మీద అన్నదానం చేయడం జరిగింది. అల్హమ్దులిల్లా. ఎందుకంటే ఒక నెల ముందు నాకు హార్ట్ అటాక్ వచ్చింది. దాంట్లో ఒక హార్ట్కి ఒక స్టంట్ కూడా వేశారు. అల్హమ్దులిల్లా, ఈరోజు మీ ముందు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే మన వైఎస్ఆర్సిపి సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు వల్ల అల్హమ్దులిల్లా ఇక్కడ నిలబడి మీతో మాట్లాడుతున్నాను.
ఈరోజు నలభై రెండవ డివిజన్లో అబ్దుల్ మస్తాన్ గారు ఆయనకి ఆరోగ్యం కుదుటపడి ఈరోజు మరలా ప్రజాసేవలో ఆయన ముందుకు రావడం, ఈ సందర్భంగా ఈరోజు అందరికీ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం, దానికి ఇక్కడికి హాజరు కావడం కూడా చాలా సంతోషంగా ఉంది. నాకు నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రధానంగా ఈ ముస్లిం మైనార్టీ లీడర్స్ని చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళలో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, అంటే ఒక సర్వీస్ చేయాలన్నా లేదనుకుంటే ఒక పార్టీ పట్ల నిబద్ధత నిబద్ధత ఉండే విధానాన్ని కనుక చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. సో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకి మంచి ప్రయారిటీ ఇస్తారు. కానీ నెల్లూరు నగర నియోజకవర్గాన్ని చూస్తే ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నంత మంది లీడర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ చాలా సంతోషంగా ఉంటుంది. తప్పకుండా వీరందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం, వారికి కావాల్సినటువంటి పార్టీ నుంచి కానీ అన్ని విధాలుగా కూడా భరోసా కల్పించడంలో నేను నెల్లూరు నగర ఇన్ఛార్జిగా, ఎమ్మెల్సీగా తప్పకుండా ప్రయత్నిస్తాను. అలానే అబ్దుల్ మస్తాన్ గారు భవిష్యత్తులో మరింత మంచి ఆరోగ్యంతో ప్రజలకు సేవ అందించాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అలానే ఈరోజు మా ఖలీల్ బాయ్ కానీ, అలానే హంజా హుసేని బాయ్ కానీ, సిద్దిక్ బాయ్ కానీ, మనోహర్ బాయ్ కానీ, అథర్ బాయ్ కానీ, సిద్దిక్ బాయ్ కానీ, కర్ముల్లా కర్ముల్లా అన్న సారీ కర్ముల్లా అన్న, వీళ్ళందరికీ కూడా ఇంకా మిగతా నాయకులు అందరూ ఉన్నారు. వీరందరి సమక్షంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉంది. మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి కూడా భవిష్యత్తులో ప్రయత్నిస్తాం.
పార్టీలో ఉన్నానని ఒక సంతోషం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో అదే నేను ఉండి ఉంటే మీకు అందరికీ తెలుసు, మన నెల్లూరు సిటీలో ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు ఎవరంటే ఒక నారాయణ గారు. అదే పార్టీలో నేను ఉండి ఉంటే ఏ అంటారు ఆ నారాయణ గారు అందరికీ తెలుసు. ఏ అంటారంటే ఆయన మీ బూత్లో పర్సంటేజ్ ఎంత వచ్చింది అని అడుగుతారు నారాయణ గారు. అది ఆ బూత్లో పర్సంటేజ్ చూసేదాకా నా లాంటి వాళ్ళు చాలామంది చనిపోయి శ్మశానాలు ఉంటారు. అందరి చేత.